హాయ్ ఫ్రెండ్స్, చాలా బిజీగా కానీ లేదా సరదాగా కానీ మనం అలా రోడ్డుపై ప్రయాణిస్తూ ఉన్నాం. అదే సమయంలో మనం అనుకోకుండా రోడ్డు పక్కన జరుగుతున్న ఒక సంఘటనను చూశాం. మన మెదడు ఆ సంఘటనను రీక్రియేట్ చేసేసింది. అంటే సరిగ్గా అచ్చుగుద్దినట్లు అదే సంఘటన ఇదివరకు అక్కడే జరిగినట్లు మన మెదడు గుర్తు చేసుకుంటుంది. కానీ అలాంటి సన్నివేశం ఎప్పుడు జరిగిందో మాత్రం మనకు గుర్తుకు రాదు. అలాగే ఎప్పుడైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అది మనకు కొత్తగా కాకుండా ఆల్రెడీ తెలిసిన ప్రదేశంలానే అనిపిస్తుంది. మనం అంతకు ముందే అక్కడ ఉన్నట్లుగానో తిరిగినట్లుగానో లేదా మనకు అక్కడ ఏమైనా జరిగినట్లుగా అనిపిస్తుంది. కానీ నిజానికి మనం ఆ ప్రదేశానికి ఎప్పుడూ వెళ్ళి ఉండకపోవచ్చు. అసలు దానికి మనకు ఎలాంటి సంబంధమే ఉండకపోవచ్చు. కానీ మనకు ఆ ప్రాంతానికి ఇదివరకే పరిచయం ఉన్నట్లు ఫీల్ కలుగుతుంది. దీన్నే సైన్స్ పరిభాషలో డెజావు అంటారు. ఇది ఏళ్లుగా సైంటిస్టులను వేధిస్తున్న ప్రశ్న. ఇందుకు కారణం ఏంటన్నది పూర్తిగా ఇప్పటికీ తెలియట్లేదు. మరి ఇలా మనకు ఎందుకు కలుగుతుంది? గత జన్మ జ్ఞాపకాలు ఏమైనా ఉంటాయా? లేదంటే మనకి ఏమైనా అయిందా? ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డెజావుకు సంబంధించి జ్యోతిష్య శాస్త్రంలో కొంత అర్థం ఉంది. డెజావు అనేది ఒక ఫ్రెంచ్ పదం, అంటే ఆల్రెడీ చూసినది అని అర్థం. ఇది ప్రదేశమే కాదు, అనుభవం కూడా కావచ్చు. మీకు ఇప్పుడు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ ఇదివరకు జరిగినట్లు మీకు అనిపించవచ్చు. నిజానికి ఆ అనుభవం మీకు అదే మొదటిసారి అయి ఉండొచ్చు. అధ్యయనాల ప్రకారం దాదాపు ఎనభై శాతం మంది ప్రజలకు ఇలాంటి ఫీలింగ్స్ కలుగుతున్నాయి. కొందరు జ్యోతిష్య నిపుణుల ప్రకారం డెజావు అనేది గత జన్మలకు సంబంధించినది కావచ్చు. ఆస్ట్రాలజీ ప్రకారం మనం అందరం మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాం. అందువల్ల ఆత్మలు ఆ జ్ఞాపకాల్ని మోసుకెళ్తూ ఉంటాయి. అలాంటి జ్ఞాపకాలే ఇప్పుడు కలుగుతూ ఉండొచ్చు. అందువల్లే మనం తెలియని వ్యక్తులు, పరిసరాలు, పరిస్థితులను ఆల్రెడీ తెలిసిన వాటిలా ఫీల్ అయ్యే అవకాశం ఉండొచ్చని అంటున్నారు. గత జన్మలతో పాటు గ్రహాలు, నక్షత్రాల కలయికలు ఒకే కక్ష మార్గంలోకి రావడం వంటి వాటితో కూడా డెజావుకు సంబంధం ఉంది అంటున్నారు. విశ్వంలోని ఎనర్జీ ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు డెజావు ఏర్పడే ఛాన్స్ ఉంటుందని కొందరు జ్యోతిష్యవేత్తలు చెబుతున్నారు. ఇది కాలం విశ్వంలో జరిగే ఒక లోపం అంటున్నారు. ఈ లోపం జరిగినప్పుడు మన మెదళ్ళు సరికొత్త వాటిని కూడా తెలిసిన వాటిగా అనుభవం చెందుతాయని అంటున్నారు. కొన్ని విషయాలు మనం గతంలో కలలో చూసి ఉండొచ్చు. ఆ సంఘటనలు ఆచరణలో పునరావృతం అయితే అవి గత జన్మ జ్ఞాపకాలు అనిపిస్తాయి. ఇకపోతే ఈ విషయాన్ని మనం శాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఒక కొత్త అనుభవాన్ని మెదడు తప్పుడు సంకేతాల ద్వారా గత అనుభవంగా భావిస్తుంది. ఇది ముఖ్యంగా టెంపోరల్ లోబ్ అనే మెదడు భాగంలో సమస్యల వల్ల జరుగుతుంది. ఒకే సన్నివేశం, ఒకే సమాచారం ఒకేసారి రెండు కణజాలాల్లో ప్రాసెస్ అవుతుంది. ఓ క్షణం ముందుగా గమనించిన భాగం మనకు గత అనుభవంలా అనిపిస్తుంది. మెదడులోని స్మృతి వ్యవస్థలో తాత్కాలిక తారుమారులు కారణంగా డెజావు అనుభవం కలుగుతుంది. ఇది మెమరీ గ్లోబ్ లాంటిది. అంటే ఒక కొత్త అనుభవాన్ని మెదడు గత అనుభవంగా భావిస్తుంది. అంతేకాకుండా అలసట లేదా ఒత్తిడి వల్ల, కలలో ముడిపడిన ఆలోచనల వల్ల కూడా ఇలాంటి అనుభవం రావచ్చు.
ఫలితంగా మన జీవితంలో ఎప్పుడూ జరగని ఓ సన్నివేశాన్ని మన మెదడు కొన్ని తప్పు సంకేతాలతో భ్రమ కల్పిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు లేదా కొత్త వ్యక్తులను కలిసినప్పుడు, కొన్ని ప్రత్యేక సన్నివేశాలను చూసినప్పుడు మనం అలాంటి ప్రత్యేక అనుభూతికి లోన్ అవుతాం. ఇది సాధారణంగా యువతలో ఎక్కువగా చోటు చేసుకుంటుంది. డెజావు అనుభవం అలజడిని కలిగించినప్పటికీ అది ప్రమాదకరమైనది కాదు. ఎవరు ఎలా చెప్పినా డెజావు అనేది మాత్రం ఇప్పటికీ ఓ మిస్టరీగానే ఉంది. అది తరచూ చాలామందికి సవాలుగానే ఉంది. దాన్ని కనుక్కునేందుకు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఈసారి మీకు ఎప్పుడైనా డెజావు లాంటి అనుభవం కలిగితే దానిపై మీరే పరిశోధన చేయవచ్చు. మీకు మీరే ఓ సైంటిస్ట్ అవ్వచ్చు, మిస్టరీని ఛేదించవచ్చు. మరి మీకు అలాంటి అనుభవం ఎదురైతే వెంటనే ఇక్కడ కామెంట్ చేయండి.